బాహ్య ప్రపంచాన్ని అవగాహన చేసుకునేటటువంటి ప్రయత్నం మనిషి చేయకపోతే తన ప్రవర్తన రీతిని కానీ తన ఆలోచన ధోరణి కానీ ఒక శాస్త్రీయ పద్ధతిలో, ఒక క్రమ పద్ధతిలో ఏర్పరచుకోలేడు. ఇదే ఇప్పుడు మన యువత ఫేస్ చేస్తున్నటువంటి పెద్ద సమస్య. బాహ్య ప్రపంచాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, అవగాహన పద్ధతులు ఏమిటి, ఆ అవగాహన రీతిలో మన ప్రవర్తన ఏ విధంగా సంస్కరింపబడుతుంది, ప్రవర్తింప ప్రవర్తన సంస్కరింపబడితే కానీ వైయక్తిక అభివృద్ధి కానీ సామాజిక అభివృద్ధి కానీ రెండూ జరగవు అనేటటువంటి ఆ విశ్లేషణ రీతిలోకి మనం ప్రవేశిస్తే కానీ సమాజానికి మనకి మనకి సమాజానికి ఉండేటటువంటి బాంధవ్యం, ఆ ప్రవర్తన రీతులపై ఉండేటటువంటి ఒక క్రమ పద్ధతిలో చిన్నప్పటి నుంచి మనపై పడినటువంటి ఆ సంవేదనల ప్రభావం, ఆ ప్రభావశీలత, వాటి తీవ్రత, ఆ తీవ్రతను తెలుసుకొని ఆ తీవ్రతలో ఉన్నటువంటి ఎక్కడ సంస్కరించాలి, ఏది సంస్కరింపబడాలి అనే విచక్షణ జ్ఞానాన్ని పెంపొందించకపోయినట్టయితే ఆధునిక సమాజంలో ఒక కొత్తదైన ఒరవడి, సమాజానికి ఉపయుక్తమైనటువంటి ఒరవడిని మనం సృష్టించలేం. అంటే బాహ్య ప్రపంచ అవగాహన పద్ధతులపైన మనకి స్పష్టమైనటువంటి అవగాహన ఉండాలి. బాహ్య ప్రపంచం నుంచి ఇంద్రియ సంవేదనలు, సెన్సేషన్స్ మాత్రమే వస్తాయని, అవి కేవలం ముడి సరుకేనని మనం తెలుసు. స్థలం, కాలం, స్పేస్ అండ్ టైం అనేవి మనస్సుకి స్వతసిద్ధంగా ఉండే కళ్ళజోడు వంటి పని అవి చేస్తాయి. ఆ కళ్ళజోడులో నుంచి చూస్తే తప్ప ఇంద్రియ సంవేదనలు అనే ముడిసరుకు ఇంద్రియానుభూతి, ద పర్సెప్షన్గా మారవని కూడా మనం చదువుకున్నాం, తెలుసుకున్నాం. అయితే కేవలం ఇంద్రియానుభూతితోనే మన జ్ఞానం సమగ్రం, సంపూర్ణం అవుతుందా? కాదు. ఇంద్రియ సంవేదనలు ఇంద్రియానుభూతికి ముడి సమాచారాన్ని అందించినట్లే ఇంద్రియానుభూతి జ్ఞాన సంపాదనకు ముడి సమాచారాన్ని అందజేస్తుంది. ఇంద్రియానుభూతి జ్ఞానంగా పర్యవసించాలంటే మనస్సుకు మరొక కళ్ళజోడు అవసరం. ఈ కళ్ళజోడులో నుంచి చూస్తే తప్ప విషయ జగత్తు, ఫినామినల్ వరల్డ్, ఇది తత్వశాస్త్రవేత్తలు, దార్శనికులు ఎక్కువగా చెప్పేటటువంటి ఈ విషయ జగత్తు, ఫినామినల్ వరల్డ్ మనకు అవగాహన కాదు, మన జ్ఞానం సమగ్రం కాదు. అంటే జ్ఞానం సమగ్రం కావాలి అంటే బాహ్య ప్రపంచ అవగాహన పద్ధతులపైన మనకి సమగ్రమైనటువంటి అవగాహన పట్టు కావాలి.
ఈ రెండవ రకం కళ్ళజోడికే మనం క్యాంట్ని కానీ ఉదాహరణగా తీసుకున్నట్టయితే అతను పెట్టినటువంటి పేరు కేటగిరీస్ అన్నాడు. కేటగిరీస్ అంటే వర్గాలు. ఇవి మొత్తం పన్నెండింటిగా క్యాంట్ సిద్ధాంతీకరించాడు. ఈ పన్నెండు వర్గాలు మనస్సులోనే ఉంటాయి. మనస్సే వాటిని తయారు చేస్తుంది. వాటి సహాయంతోనే మానవ మనస్సు విషయ ప్రపంచాన్ని అవగాహన చేసుకుంటుంది. మనకు బయట నుంచి వచ్చే ఇంద్రియానుభవాలను మనస్సు పన్నెండు రకాలుగా వర్గీకరిస్తుంది. ఇవి వర్గీకరించకపోతే అలా వర్గీకరించకపోతే ఇంద్రియానుభవం మనకు అవగాహన కాదు. అంటే ఈ వర్గీకరణ వర్గీకరణ పద్ధతి, ఆ వర్గీకరణ ప్రాసెస్ మనకి తెలియాలి. తెలియాలి అంటే బాహ్య ప్రపంచ అవగాహన పద్ధతులతో పాటు అంతఃప్రపంచ అంతర్లీన ఆలోచన పద్ధతులపై విశదీకరించుకునే వాటిని కూడా క్రిటికల్గా ఆలోచించి చూసేటటువంటి జ్ఞాన పద్ధతి మనకి కావాలి. అయితే స్థలం, కాలం అనే కళ్ళజోళ్ళను చూస్తే బాహ్య వస్తువులన్నీ స్థలంలో కాలంలో ఒక క్రమ పద్ధతిలో ఉన్నట్లు మనకి ఏ విధంగా కనిపిస్తుందో, అలాగే బాహ్య వస్తువులను గురించిన మన అనుభవాలన్నీ వాటికి అనుగుణంగా సంభవిస్తున్నట్టుగా మనం అవగాహన చేసుకుంటాం. అంటే ముఖ్యంగా ఈ కేటగిరీస్, ఈ వర్గాలు అనేవి మనం ప్రపంచాన్ని అర్థం చేసుకునే పద్ధతులు అన్నమాట. The systems, methods of understanding the material or బాహ్య వరల్డ్ ఆర్ బాహ్య ప్రపంచం. మొదట ఇంద్రియానుభూతి, ఇంద్రియానుభవం ఉండాలి. అప్పుడు దాన్ని మనస్సు పద్ధతుల్లో, అనేక పద్ధతుల్లో అవగాహన చేసుకుంటుంది. ఇంద్రియానుభవం లేకపోతే అవగాహన చేసుకోవడానికి విషయం ఉండదు. అలాగే అవగాహన లేకపోతే ఒట్టి ఇంద్రియానుభవం జ్ఞానాన్ని ఇవ్వదు. దీన్నే కాంట్ అద్భుతంగా నిర్వచించాడు. Concepts without percepts are empty. మళ్ళీ చెప్తాను, concepts without percepts are empty, percepts without concepts are blind. ఇంద్రియానుభవం లేకపోతే అవగాహన చేసుకునే పద్ధతులు నిరుపయోగం. అవగాహన పద్ధతులు లేకపోతే ఇంద్రియానుభవం జ్ఞానంగా పరివసించదు. కనుక జ్ఞాన సముపార్జనకు, జ్ఞాన సంపాదనకు ఇంద్రియానుభవం, అవగాహన పద్ధతులు రెండూ అవసరమే. మళ్ళీ చెప్తాను, ఇంద్రియానుభవం, అవగాహన పద్ధతులు రెండూ అవసరమే జ్ఞాన సముపార్జనకు అన్నమాట. బాహ్య ప్రపంచాన్ని గురించి మానవుడి అవగాహన ఎన్నో వర్గాలపై ఆధారపడి ఉంటుంది. ఈ అవగాహనకు ఆధార సూత్రాలు, ప్రిన్సిపల్స్ ఆఫ్ అండర్స్టాండింగ్గా ఫామ్స్ని, పద్ధతుల్ని చేస్తాయి. మనకు కలిగే అనుభవం ఏదైనా సరే ఈ పద్ధతుల్లోనే కలుగుతుంది, కలిగి తీరుతుంది. ఈ పద్ధతులలో తప్ప మరొక విధంగా అనుభవం మనకు అవగాహన కాలేదు.
ఎందుచేతనంటే పచ్చకళ్ళజోడు పెట్టుకొని చూస్తే అన్ని వస్తువులు పచ్చగానే కనిపించినట్లు మనస్సు తనకు స్వతసిద్ధంగా సంక్రమించిన ఈ పద్ధతుల ప్రపంచాన్ని అవగాహన చేసుకున్నప్పుడు ఈ పద్ధతులకు అనుగుణంగానే అనుభవాలన్నీ ఉండి తీరుతాయి. అయితే ఈ పద్ధతులను మళ్ళీ తిరిగి నాలుగు రకాలుగా శ్రేణులుగా దాన్ని వాటిని గ్రేడ్ చేశారు. అంటే ఒక్కొక్క శ్రేణిలో కొన్ని చెప్పున్న ఉన్నటువంటి మొత్తం వర్గాలన్నీ కూడా ఈ బాహ్య ప్రపంచం అర్థం చేసుకునేటటువంటి రీతికి తోడ్పడతాయి. అయితే ఈ జ్ఞాన సిద్ధాంతాన్ని ఏ వాక్యం చెప్పినా, ఏ నిర్ణయం చేసినా, ఏ శ్రేణుల్లో పని వర్గాల్లో ఒక దాని క్రిందకి వచ్చి తీరుతుంది. అంటే అనేక వర్గాలు, మనం ముందు చర్చించినటువంటి వర్గాలు ప్రపంచగతమైన వస్తువుల్ని, సంఘటనలను, అనుభవాలను అవగాహన చేసుకోవటం లేదు. ఇంద్రియానుభవాలకు అన్వయించటం ద్వారానే మనస్సు వాటిని అవగాహన చేసుకుంటుంది. ఇక్కడే మనిషికి కావలసినటువంటి పట్టుంది. ఇంద్రియానుభవాలను అన్వయించుకోవడం, ఆ క్రమం, ఆ ప్రాసెస్, దాని జ్ఞానం చాలా అనుభవైకమైనటువంటి జ్ఞానాన్పై మనిషికి పట్టు కావాలి. అలాగే మనస్సు వాటిని అవగాహన చేసుకున్నటువంటి రీతి కూడా తెలియాలి. అందుచేత ఇంద్రియానుభవాలు విధిగా ఈ వర్గాల్లో మనకి పరిధిలో ఉంటాయి. వీటిని పునఃసమీక్ష చేయటం ఎలాగా? జ్ఞాన సిద్ధాంతంని మనం పునఃసమీక్షించవచ్చు. మనకు సంశ్లేషణాత్మక అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానం ఎలా లభ్యమవుతున్నది? అట్టి జ్ఞానం సార్వత్రికం, సార్వజనీనం, నిశ్చితం, ఆవశ్యకం ఎలా అవుతున్నది? ఇది కదా మనం వేసుకోవలసిన ప్రశ్నలు. ప్రాథమికంగా ప్రాథమికంగా క్యాంట్ వేసినటువంటి ప్రశ్నలు ఇవే. బాహ్య ప్రపంచం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి యథార్థ వస్తువులతో కూడిన ప్రపంచం. ఈ ప్రపంచం అందులోని యథార్థ వస్తువులు మన ఇంద్రియానుభవంలోకి రావు. ఇంద్రియానుభవంలోనికి వస్తేనే మనం దేన్నైనా అవగాహన చేసుకునేది. కానీ యథార్థ వస్తువులు అవగాహనకు కూడా అందవు. అవి అజ్ఞేయాలు, అన్నోవబుల్ అని అంటారు. ఇక రెండవ రకం ప్రపంచం మనం నిత్యం చూస్తున్నటువంటి విషయ ప్రపంచం, విషయ జగత్తు, ఫినామినల్ వరల్డ్. ఇదే మన ఇంద్రియానుభవంలోకి వచ్చి మన చేత అవగాహన చేసుకోబడేటటువంటిది. ఈ అనుభవంలోకి వచ్చి అవగాహన చేసుకోబడే మనం అవగాహన చేసుకోబడేటటువంటి పద్ధతి పైన యువత కేంద్రీకరించి ఆ జ్ఞాన మార్గం ఏమిటి, the process of evolution of knowledge పైన దృష్టి కేంద్రీకరించి సమకాలీన సమాజాన్ని క్యాంట్ లాంటి తత్వవేత్తలు ప్రశ్నల్లో నుంచి చూసినట్టయితే, ఆ దర్పణంలో నుంచి చూస్తే మనకి విశిష్టమైనటువంటి పద్ధతి గోచరిస్తుంది. ఏ పద్ధతిలో సమాజం మనపై ప్రభావాలను ప్రసరింపజేస్తుందో ఆ ప్రస ప్రభావాలన్నీ వాస్తవిక సామాజిక అభివృద్ధికి తోడ్పడతాయో లేవో అనే ఆలోచన పద్ధతిని మనలో పెంపొందింపజేస్తాయి. పెంపొందింపజేసినప్పుడు బాహ్య ప్రపంచాన్ని అర్థం చేసుకోగలుగుతాం. పరిపూర్ణంగా అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మన ప్రవర్తనను ఏ విధంగా సమాజానితో ముడివేయాలి, సామాజిక ప్రవర్తనను మన ప్రవర్తనతో ఎలా ముడివేయాలి, ఈ ముడివేయటం ఏవి విసర్జించాలి, ఏవి మనం స్వీకరించాలి, ఏవి కొత్తదనానికి పెంపొందింపజేయాలి అనేటటువంటి గొప్ప ప్రశ్నలు లేవనెత్తుతాయి. ఆ గొప్ప ప్రశ్నలు వచ్చినప్పుడు మాత్రమే కొత్త మార్గాల్లో, కొత్త పుంతలో ఆలోచనలు ప్రభా ప్రభావితంగా అభ్యుదయగామిగా నడుస్తాయో అప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది. దీనికి యువతకు కావలసినటువంటిది విస్తృతమైనటువంటి జ్ఞాన సముపార్జన. ఆ జ్ఞాన సముపార్జన చేయాలంటే అధ్యయనం, అభ్యసనం రెండూ చేయాలి. ఇది చేసి తీరుతుంది యువత పురోగామిగా ముందుకు వెళ్తుందనేటటువంటి గొప్ప నమ్మకంతో thank you very much.